Professor Jayashankar, Professor Jayashankar, Professor Jayashankar.
Johar professor Jayashankar sir.
हमारा है జయశంకర్ ఆశయాలను, జయశంకర్ ఆశయాలను. हमारा है జయశంకర్ ఆశయాలను, జయశంకర్ ఆశయాలను.
ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క 91 జయంతిని ఈరోజు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు TV సత్యం గారు మరియు పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇటు ప్రొఫెసర్ జయశంకర్ గారు సాధించినటువంటి తెలంగాణను, తెలంగాణ సిద్ధాంత కాసిన ప్రొఫెసర్ జయశంకర్ గారిని తెలంగాణ జాతిపితగా ప్రభుత్వం గుర్తించాలని చెప్పని మా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున, మా విశ్వబ్రాహ్మణుల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ జాతిపిత ఈరోజు అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క తెలంగాణ పదవులు ఏవైతే ఉన్నాయో, తెలంగాణ ఎమ్మెల్యేలు కాబట్టి మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి ముఖ్యమంత్రి గారు కూడా వారి యొక్క సేవలను గుర్తించి వారు తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని చెప్పని ఈ సందర్భంగా మరోసారి కోరుకుంటూ, అదేవిధంగా కొంతమంది ఇక్కడ మొన్న ఒక సందర్భంలో కూడా మాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది, ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని ఇక్కడ నుంచి తొలగించాలని చెప్పని మెమోరాండం ఇచ్చినటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. అలాంటిది ఏదైనా ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం మీద ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడినా, ఎలాంటి చర్యలు తీసుకున్నా మా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున ఖండిస్తూ ఉన్నాం. దాని తర్వాత మేము తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
91 జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సారు యొక్క కార్యక్రమం జన్మదినానికి వచ్చేసిన జగిత్యాల పుర ప్రజలతో పాటు జగిత్యాల జిల్లా అధ్యక్షులు, మరి జగిత్యాల పట్టణాధ్యక్షులు, స్వర్ణకార అధ్యక్ష కార్యదర్శులు, బేవాలు, ఇతర స్వచ్ఛందంగా వచ్చేసిన ప్రతి కులస్తులకు కూడా జయశంకర్ గారి యొక్క పండుగను పురస్కరించుకుని వాళ్లకు కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారు 14వ సంవత్సరంలో తెలంగాణ యాసను, తెలంగాణ భాషను, తెలంగాణ నీటి కొరతను, తెలంగాణ ఉద్యోగ స్థితిని, తెలంగాణ ప్రజల బాధను అర్థం చేసుకొని 9వ తరగతి చదువుతున్న విద్యార్థి తొలి ప్రధానమంత్రి అయిన నెహ్రూ గారికి తెలంగాణ బాధ గురించి మెమోరాండం ఇచ్చిన మహానుభావుడు. అప్పటికెళ్ళి ఇప్పటిదాకా తెలంగాణ ప్రజలే నా పునాది, తెలంగాణ ప్రజలే నా జీవము, తెలంగాణ ప్రజలే నా కుటుంబ సభ్యులు, అటువంటి వాళ్ళ కోసం తెలంగాణ రావడానికి ఏదైనా చేస్తా అని తన యొక్క పూర్తి జీవితం తెలంగాణ ప్రజల కోసం పెళ్లి పేటాకులు ఏవి కూడా నాకు అన్నీ కూడా సర్వం తెలంగాణ అని చెప్పి తెలంగాణ కోసం పాటుపడ్డాడు. అటువంటి తెలంగాణ జయశంకర్ గారి ఆశయాలు నెరవేర్చాలంటే నిరుద్యోగం పోవాలి, రైతులకు మంచి ఉపాధికి రావాలి, వాళ్ళకి గిట్టుబాటు ధర రావాలి, ప్రతి కార్మికునికి ఉద్యోగం దొరకాలి, ప్రజలందరూ సురక్షితంగా ఉండాలి. అట్లా ఉండాలంటే ఈ కుళ్ళు రాజకీయాలను పక్కకు పెట్టి కనీసము ఈ బీసీ రిజర్వేషన్ 42% ఏదైతే కొన్ని రాజకీయ పార్టీలు లోపలికి వెళ్ళి చెప్తున్నాయి, కొన్ని రాజకీయ పార్టీలు బయటకు వెళ్ళి చెప్తున్నాయి, చిత్తశుద్ధితోని ఈ 42% బీసీ రిజర్వేషన్ను వెంటనే అమలు చేసే విధంగా అందరూ కృషి చేయాలి, అన్ని రాజకీయ పార్టీలు కృషి చేయాలి. దానికి విశ్వకర్మ ఏ రకంగా కావాలంటే మా యొక్క దాయాదులు మొత్తం కూడా పూర్తి సపోర్ట్ ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి రాజకీయ పార్టీ మేము 42% మేము చెప్పినాము, మేము అసెంబ్లీలో పార్టీ చేసినాము, మేము అక్కడికి పంపినాము, అక్కడ కేంద్రాన్ని కూడా పంపినట్టున్నారు. అసలు ఇంతవరకు ఎందుకు అయితలేదు? చెప్పేది ఒకటి, లోపల ఉన్నది ఒకటి. చిత్తశుద్ధితో చేయండి, ఈ ఓట్ల రాజకీయ మద్దు. స్వచ్ఛందంగా అందరూ ప్రజల కోసం చేస్తున్నారు కనుక ఎవరు చేస్తే వాళ్ళని మా విశ్వకర్మ జాతి, మా తెలంగాణ జాతి కూడా అందరూ కూడా గౌరవిస్తారు. మమ్మల్ని విస్మరించిన వాళ్ళని ఎవరిని కూడా తెలంగాణ జాతి క్షమించేది. అటువంటి ఉద్దేశం ఉంటే మార్చుకోండి. దయచేసి అందరి ఆలోచనలను అమలు చేయండి. అలాగే ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క పూర్తిగా అతన్ని జాతిపితగా, తెలంగాణ జాతిపితగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము ఆ యొక్క పూర్తి స్థాయిగా అమలు చేయాలని, అతని యొక్క తెలంగాణ విధానానికి పూర్తిగా అతన్ని జాతిపితగా కొలవాలని, రాజ్యాంగంలో కూడా ఏ రకమైన మార్పులు చేర్పులు చేయకుండా చేయొచ్చు కనుక తప్పకుండా చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ మాకు సహకరించిన పూర్తి విశ్వకర్మ జాతికి మరియు వివిధ వర్గాల వారికి మరొకసారి కృతజ్ఞత.
జయ గురుదేవ్, జయ గురుదేవ్. మన జయశంకర్ గారు మన తెలంగాణ రాష్ట్రం కోసము అహర్నిశలు కష్టపడి కృషి చేసి మరి ఎంతగానో తెలంగాణ రాష్ట్రం మనకు వచ్చింది. కానీ మన యొక్క అభివృద్ధి పదం అనేటువంటిది మనం అభివృద్ధి లోపల మనం నడవలేకపోతున్నాం. మన అభివృద్ధి పదములో ఉంటూ ఆదర్శంగా ఉండాలి మన తెలంగాణ రాష్ట్రం. మరి పక్క రాష్ట్రాలకు, ఇతర రాష్ట్రాలకు ఒక ఆదర్శంగా ఉండాలని కోరుతున్నాం. మరి విశ్వబ్రాహ్మణ జాతి వాళ్ళు వెనుకబడి ఉన్నారు. ఆ విశ్వబ్రాహ్మణ జాతి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని మరొక్కసారి మనవి చేస్తూ మరియు ముగిస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.